వరంగల్ నియోజకవర్గంలోని ఆర్యవైశ్య కులదైవమైన వాసవి కన్యక పరమేశ్వరి మాతా జయంతి శోభయాత్ర బుధవారం సాయంత్రం స్టేషన్ రోడ్ గల పోచమ్మ దేవాలయం నుండి ప్రారంభమై వరంగల్ చౌరస్తా, పోచమ్మ మైదానం, ఎంజిఎం బట్టల బజార్, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం వరకు చేరుకుంది. ఈ సందర్భంగా కన్వీనర్ దాచపల్లి సీతారాం, వరంగల్ జిల్లా అధ్యక్షుడు దుబ్బ శ్రీనివాస్ మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న వాసవి మాత జయంతి ఉత్సవ వేడుకలను సహకరించిన ఆర్యవైశ్య కమిటీ మరియు సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. పార్టీలకు అతీతంగా ప్రతి నాయకుడు, వ్యాపారస్తులు సహకరించిన ర్యాలీలో పెద్ద ఎత్తున హాజరైన వారందరికీ ఆ వాసవి మాత ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకున్నారు.
ఈరోజు వరంగల్ నగరంలో అత్యంత వైభవంగా ఈ శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఉదయం నుంచి కూడా అన్ని దేవాలయాలలో, వాసవి మాత దేవాలయాల్లో ఉదయమే అభిషేకము, అలాగే కుంకుమ పూజలు, పదివేల గాజులతోటి గాజులతోటి అలంకరణ చేస్తూ మహిళలందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే సాయంకాలం వచ్చేసి మన దాండియా నృత్యాలతోటి, కోలాటాలతోటి అంగరంగ వైభవంగా కొన్ని వేల మంది మన ఆడపడుచులందరితోటి కూడా ఈ కార్యక్రమాన్ని మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ వరంగల్ నగరంలోనే కాకుండా మొత్తం పాత ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి అందరూ కూడా ఆర్యవైశ్యులందరూ కూడా ఏకమై కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతూ ఉంటది. ఈ కార్యక్రమానికి అన్ని రాజకీయ పుర ప్రముఖులందరూ కూడా ఒక పార్టీ అనేది కాకుండా అన్ని పార్టీల నుంచి రాజకీయ పుర ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో మాకు సహకారం చేస్తూ వారు కంపల్సరీ వచ్చి ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటూ మాకు కూడా ఆశీర్వదిస్తూ మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్నటువంటి రాజకీయ నాయకులందరికీ కూడా, రాజకీయ పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమం వచ్చేసి సాయంత్రం ఐదు నుంచి రాత్రి పదిన్నర వరకు కూడా సుమారు ఐదున్నర గంటలు ఈ వరంగల్ నగరంలో ఉన్నటువంటి ఇదైతే కమర్షియల్ ప్లేస్, ఇదంతా కూడా బిజినెస్ ఏరియా. ఈ బిజినెస్ ఏరియాలో కూడా ఈ కార్యక్రమం అంతా ఇంత విజయవంతంగా చేసుకుంటున్నామంటే దీనికి మా పోలీస్ సిబ్బంది కూడా మాకు అందరూ కూడా వాళ్ళు గత పది సంవత్సరాల నుంచి కూడా సహకరిస్తున్నటువంటి పోలీస్ సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎలివేట్ చేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఇంత వైభవంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఈ కార్యక్రమం భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా అంటే ఇంత ఇంతకంటే డబ్బులు అంగరంగ వైభవంగా జరగాలని చెప్పేసి నేను మా వాసవి మాత అమ్మవారిని కోరుకుంటా ఉన్నాం. అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ఆర్యవైశ్య ముద్దు బిడ్డలందరికీ, అలాగే ప్రముఖులందరికీ, పుర ప్రముఖులందరికీ, మన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ వాసవి అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరుగుతా ఉన్నది. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా, సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై వాసవి. Thank you.
Warangal ఉమ్మడి జిల్లాలో ఆర్యవైశ్య కులదైవమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి సందర్భంగా వరంగల్ నగరంలో పెద్ద ఎత్తున శోభయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. గత పదమూడు సంవత్సరాల కాడి నుంచి వరంగల్ నగరంలో పెద్ద ఎత్తున శోభయాత్ర నిర్వహిస్తూ ఉన్నాము. రాను రాను ప్రతి సంవత్సరానికి పెద్ద ఎత్తున వేలాది మందిగా తరలి వచ్చే పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఈ రోజు వాసవి మాత జయంతి అని చెప్పగానే మహిళలు కానీ పెద్ద ఎత్తున కోలాటం, దాండి ఇట్లాంటి కార్యక్రమాలతో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, మంగళారతులు ఇట్లాంటి పట్టుకుని ఈ రోజు ఉదయం నుంచి అనేక కన్యకాపరమేశ్వరి టెంపుళ్లలో కుంకుమ పూజలు, గాజుల పూజలు, పసుపు కుంకుమ పూజలు అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు సాయంకాలం అన్ని వ్యాపార వాణిజ్య సంస్థలు కూడా బంద్ చేస్తూ వాళ్ళ పిల్ల పాపలతోటి ఈ రోజు శోభయాత్ర రావడం అనేది జరుగుతూ ఉంది. ఈ శోభయాత్ర అనేది రేపు రాను రాను పెద్ద ఎత్తున లక్షలాది మందిగా శోభయాత్ర నిర్వహించే ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ శోభయాత్ర అని చెప్పగానే ఈ రోజు ఆర్థిక సాయం అందించి ఈ రోజు ముందు తీసుకుపోతున్న దాతలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతో పాటు మాకు సహకరించిన పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులందరూ కూడా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు సుమారు ఒక నాలుగున్నర వేల ఐదు వేల మంది ఈ రోజు ఈ శోభయాత్ర పాల్గొన్నారంటే ఇప్పటికే మూడు గంటల పాటు శోభయాత్ర కొనసాగుతుంది. ఇంకా రెండు గంటలు కూడా కొనసాగే అవకాశం ఉంది. రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా ఈ రోజు ఇక్కడికి రావడం అని చెప్పంటేనే ఆర్యవైశ్య ఐక్యత ఎంత ఉందో, ఆర్యవైశ్య ప్రాధాన్యత ఎంత ఉందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలని చెప్పడం తెలియజేస్తూ అన్ని రాజకీయ పార్టీలు కూడా మాకు సహకరించాలని చెప్పడం విజ్ఞప్తి చేస్తాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.